Audio Jungle. Audio Jungle.
Hi అండి, good morning, welcome back to my channel. ఈరోజు నేను నా day in my life చూపిస్తానండి, మార్నింగ్ టు ఈవినింగ్. అయితే మార్నింగ్ 6కి లేచాను. బయట ఊడ్చుకొని కడపకు ఫస్ట్ కడప కడిగి ముగ్గేస్తున్నాను. అయితే డైలీ ఇలానే ఉంటుందండి. మేము అపార్ట్మెంట్లో ఉంటాము. ఇక్కడ డైలీ డైలీ బయట మాప్ చేస్తాను. డైలీ బయట మాప్ చేసి ముగ్గు వేస్తాను. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ప్లీజ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. లైక్ చేయడం, కామెంట్ చేయడం వల్ల నాకు ఇంకా మోటివేషన్గా ఉంటుంది, ఇంకా వీడియోస్ చేస్తాను. ఫస్ట్ కడపకు ముగ్గేసిన తర్వాత బయట వేస్తానండి. ఇంకా మా ఆయన, మా చిన్నోడు ఇంకా లేవలేదు, వాళ్ళు ఇంకా పడుకునే ఉన్నారు. తర్వాత ఇంట్లోకి వచ్చి అన్నీ మా చిన్నోడు కింద అన్ని బొమ్మలు అదొకటి అన్నీ వారేసిండండి. అవి చదరాలి ఫస్ట్. అవన్నీ చదిరినాక వాళ్ళని లేపుతాను. కిచెన్లోకి వెళ్తున్నాను. కిచెన్ మొత్తం క్లీనింగ్ చేసిన తర్వాత కొన్ని గిన్నెలు ఉన్నాయండి, అవి తోమాలి. ఫస్ట్ కిచెన్ మొత్తము నైట్ మిగిలిపోయిన అన్నం ఏమన్నా ఉంటే అది తీసేస్తున్నాను, తుడుచుకోవాలి. నా డే ఎప్పుడు అంటే ఒకేలా ఇలానే ఉంటుంది మార్నింగ్. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ మాత్రం తప్పకుండా చేయండి. మీరు లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుందండి నా వీడియో, నాకు కూడా మోటివేషన్గా ఉంటుంది. తర్వాత డైనింగ్ టేబుల్ తుడుచుకుంటున్నాను. డైనింగ్ టేబుల్ తుడిచి తర్వాత సోఫాస్ కూడా క్లీనింగ్ చేయాలి. సోఫాస్ కూడా దులిపి ఊడుస్తాను.
కిచెన్ సైడ్ చిన్నగా యూటిలిటీ ఏరియా ఉంటుందండి. అక్కడ మాకు వాషింగ్ మిషన్ పెట్టుకున్నాము. బట్టలు ఆరేసుకోవడానికి అక్కడనే తాళ్ళు పెట్టాము. అక్కడ మా చిన్నోడు మా వారు పడుకున్నారు. మీ డే రొటీన్ ఎలా ఉంటుందో ప్లీజ్ కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియో కూడా నచ్చితే ఎలా ఉందో ఇంకా ఎలా చేయాలన్నది కామెంట్లో చెప్పండి. యూట్యూబ్ అనేది నాకు కొత్త అండి. ఎక్కడైనా మాటలు కొంచెం తడబడినా ఏమనుకోవద్దు. ఇల్లు మొత్తం అంటే చాలా ఇట్లా పొడవులా ఉంటుందండి, పెద్దగా ఉంటుంది. అదంతా ఊడ్చేసరికి కొంచెం టైం పడుతుందండి. అందుకే వీడియో కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. తర్వాత మా బాల్కనీకి వెళ్తాము. గిన్నెలన్నీ తోమానండి. ఇక్కడ మా బాల్కనీ వ్యూ చాలా బాగుంటుంది. ఇంకా మొక్కలు ఏమీ ఎక్కువ తేలేదండి, మొక్కలు పెట్టాలి. వర్షాలు స్టార్ట్ అయినాక మొక్కలు పెడదామని ఇంకా పాట్స్ అయితే 3 పాట్స్ తీసుకొచ్చాను. ఇక్కడ డిమార్ట్ ఉంది జగిత్యాల్లో, కానీ ఇంకా మొక్కలు ఇంకా తేలేదు. నర్సరీకి వెళ్ళాము మొన్న, కానీ ఇంకా ఫ్రెష్ మొక్కలు ఏం రాలేదటండి. వచ్చాక బాల్కనీలో మొక్కలు ఏం పెట్టానన్నది మీకు చూపిస్తాను. తర్వాత కాసేపు ఏం చేయాలో తెలియలేదండి. మార్నింగ్ తొందర లేస్తే పని తొందర తీరుతుంది కదా. కాసేపు ఏం చేయాలో తెలియదు. బయటకు వెళ్ళి కొంచెంసేపు వాకింగ్ చేసి వచ్చాను. తర్వాత బాల్కనీలో కూర్చొని కొంచెం ఆ వ్యూ చూసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నానండి. బాల్కనీ వ్యూ చాలా బాగుంటుంది. ఇక్కడ అన్ని బిల్డింగ్స్, ఇక్కడ మాకు మెయిన్ రోడ్డు దగ్గర ఉంటుందండి, చూడడానికి బాగుంటుంది. తర్వాత బ్రష్ చేస్తున్నాను. ఇక్కడ మెయిన్ రోడ్ దగ్గర ఉండడం వల్ల ఊరికే బైక్స్ కార్స్ అన్నీ చప్పుడు బాగుంటుంది. వెహికల్స్ ఎప్పుడు వెళ్తూనే ఉంటాయి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
తర్వాత బ్రష్ చేసిన తర్వాత ఫేస్ వాష్ చేసుకున్నానండి. మళ్ళీ కాసేపు ఫోన్లో ఏమో వీడియో చూస్తున్నాను. బాల్కనీ అయితే చాలా బాగుంటుందండి చూడ్డానికి. తర్వాత మా చిన్నోడి చప్పుడు కొంచెం వినబడ్డాక లేచాడని చూడ్డానికి వెళ్ళానండి. కానీ ఇంకా పడుకునే ఉన్నాడు. చూడండి ఎలా పన్నాడో,
లక్కీ లేచినావా?
యాంగిల్ వెరైటీగా పెట్టి పడుకున్నాడు.
పప్పి నాకు లేచినావా ఇప్పుడే? ఏమైంది? దాయా? హాయ్ చెప్పు. హాయ్ పప్పి. మళ్ళీ పోదామా మనం బయటకి? ఏ అవేది పిల్ల, అవేది? అవేడుంది పిలు.
ఆ, ఓయ్. మళ్ళీ
ఓ అవ దగ్గరకు, బావ దగ్గరకు <laughs> రావా? పోవా?
ఎంత బరబర కానీ ఏ మా.
మా చిన్నని కూడా తీసుకొని కాసేపు బాల్కనీలో కూర్చున్నానండి. చాలా అల్లరి చేస్తాడు. మార్నింగ్ అప్పుడప్పుడు తొందర లేస్తాడు, అప్పుడప్పుడు లేట్ లేస్తాడు. చూపిస్తున్నా, అక్కడ వెహికల్స్ వెళ్తుంటే చూడనుకుంటే చూపిస్తున్నానండి వెహికల్స్.
తర్వాత వంట రూమ్లోకి వచ్చానండి. గిన్నెలు అన్నీ చదురుతున్నాను. పాలు వచ్చినాయి బయట. ఇక టీ పెట్టుకోవాలి. టైం అప్పటికి 7:38 అవుతుందండి. మా చిన్నోడే పాలు తీసుకొచ్చి ఇచ్చాడు నాకు. తొందర బోళ్ళు చదిరి టీ పెట్టాను. మ్యూజిక్ ఏం పెట్టడం లేదండి, మధ్య మధ్యలో ఓన్లీ వాయిస్ ఓవరే ఇస్తున్నాను. ఇప్పుడే ఇది అంతే, యూట్యూబ్ కొత్త కాబట్టి మ్యూజిక్ ఏం పెట్టడం లేదు. మళ్ళీ ఏం మ్యూజిక్ పెడితే కాపీరైట్ వస్తుందన్న భయంతో ఇంకా నేర్చుకోవాలి, చూస్తున్నాను. ఎడిటింగ్ ఎలా చేయాలో, వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి, మ్యూజిక్ ఎట్లా పెట్టాలి, థంబ్నైల్స్ అవన్నీ నేర్చుకుంటున్నాను. ఇంతలోపు ఇక్కడ టీ పెట్టానండి. టీ పెడితే మా చిన్నోడు వచ్చాడు ఆడికి. ఆ డోర్స్ అవన్నీ ఎప్పుడు తీసుకుంటా ఆడుకుంటాడండి. నాకేమో భయం అవుతుంది ఎక్కడ దెబ్బలు తగిలించుకుంటాడని, కానీ ఓకే తీస్తాడు తీస్తాడు పెడతాడు. ఇక్కడ టీ అయింది, నేను తాగుతున్నాను. యూట్యూబ్లో చాలా వీడియోస్ చూస్తానండి. కొంచెం మోటివేషనల్ వీడియోస్, ఎలా వీడియోస్ ఎలా అప్లోడ్ చేసడం, క్రియేట్ చేయడము, అవి కొంచెం మోటివేషనల్ ఉన్న వీడియోస్ కూడా చూస్తానండి. కాకపోతే కొంచెం ఫియర్ అనిపిస్తుంది, భయం అవుతుంది. అంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఇంకా అలవాటు కాలేదు. మెల్లిమెల్లిగా అలవాటు చేసుకోవాలి, భయం లేకుండా మాట్లాడడం.
లక్కీ, ఏం చేస్తున్నావు? సోప్ తీసుకున్నావా? ఎట్లా చేస్తారు స్నానం? ఎట్లా చేస్తారు చెప్పు? స్నానం ఎట్లా చేస్తారు? అమ్మో, అట్లా చేస్తారా? ఊ, అందులో ఏముంది? ఊ ఊ ఉందా?
పప్పి.
కిచెన్లోకి వచ్చానండి. ఇక రైస్ పెట్టాను. టైము 8:30 అవుతుంది. అటు కర్రీ చేస్తున్నాను, అలసందల కూర. ముందుగా ఒక గిన్నె పెట్టి ఆయిల్ వేసుకోవాలి. తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపు అంటే ఏం లేదండి, జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లిపాయలు, కట్ చేసిన మిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అవి కొంచెం వేగాక కొంచెం పసుపు వేసుకోవాలి. సింపుల్గానే చేస్తానండి, పెద్ద ప్రాసెస్ ఏం లేదు. అవి బాగా వేగాక అలసందకాయలు వేయాలి. అలసందకాయలు వేసుకొని బాగా కలిపి కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే తొందర మగ్గుతాయి. నేను ఎప్పుడైనా కర్రీస్ చేయంగా ఉప్పు ముందే వేస్తానండి, మంచిగా మెత్తగా మగ్గుతాయని. తర్వాత అవి కొంచెం మగ్గాయి. తర్వాత అందులో సరిపడినంత కారం వేసి మంచిగా కలుపుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టి ఒక 5 మినిట్స్ అలానే ఉంచాలి సిమ్లో. తర్వాత కట్ చేసిన టమాటాలు వేసి మళ్ళీ కాసేపు అలానే ఉంచి మూత పెట్టి తక్కువ మంట మీద ఉడికించాలండి. లాస్ట్లో కొత్తిమీరకు వేసుకుంటే కూర అయిపోతుంది. అంతే, సింపుల్గానే చేస్తానండి. ఒక 10 మినిట్స్లో, 10-15 మినిట్స్లో అయిపోతుంది అంతే. మనం ఉప్పు వేయడం వల్ల కాయలు అనేవి తొందర మగ్గుతాయండి, అందుకే తొందర అయిపోతుంది. అలాగే ఇంకొక పక్క మా బాబుకి సపరేట్గా రైస్ వండుతానండి. ఎందుకంటే కారం తినడు, కారం ఇప్పటికీ అలవాటు చేసుకోలేదండి. ఆ రైస్లో కాసింత పెసరపప్పు వేసి కుక్కర్ పెట్టానండి. ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసి 2-3 వెల్లుల్లిపాయలు వేసి కుక్కర్కి విజిల్ పెట్టాను. అంతే, సింపుల్గానే చేస్తానండి. సరిపడినంత ఉప్పుని కొంచెం అంత లైట్గా కారం వేస్తాను అంతే. మా బాల్కనీకి వచ్చాను. ఇక్కడ లక్కీ టీవీ చూస్తున్నాడు. లేకపోతే నన్ను అక్కడ వంట చేసుకొని ఇవ్వడండి, బొమ్మలు పెడితే చూస్తాడు కాసేపు. ఇక్కడ కర్రీ అయిపోయింది, రైస్ కూడా అయిపోయిందండి.
రైస్ కూడా మెత్తగా ఉడికిందండి, మెత్తగా ఉడికింది. ఇట్లా మెత్తగా చేస్తేనే తింటాడండి, లేకపోతే రైస్ రైస్గా ఉంటే తినడు, అంటే పొడి పొడిగా ఉంటే తినడు. దాన్ని మెత్తగా మెదిపి మళ్ళీ కాసేపు పొయ్యి మీద ఉంచి అప్పుడు ఆఫ్ చేశానండి. ఈలోపు మా ఆయన కూడా లేచాడు, లక్కీకి బ్రష్ చేస్తున్నాడు అక్కడ. ఇక చిమ్నీ ఆఫ్ చేశానండి.
ఇంకదా
బ్రష్ చేయించి మా ఆయన స్నానం చేసి వచ్చాడు.
కమ్.
లక్కీ ఆడుకుంటున్నాడండి. ఇది రీసెంట్గానే తీసుకున్న అమెజాన్లో లవ్లా బ్రాండ్ది ఈ చిన్న బండి.
దా దా దా.
తర్వాత మా ఆయన డ్యూటీకి వెళ్ళాడండి.
స్నానం అయిందా?
ఇక లక్కీకి స్నానం చేపించాను.
ఎట్లా చేసినావు? పిట్టనా? కిందికి వెళ్దాం పద. టీవీ బంద్ చేద్దా? పోదామా? బియ్యం తీసుకొచ్చుకుంటావా? జరుగు. పో.
లక్కీకి అన్నం తినిపించడానికి కిందికి తీసుకొచ్చానండి.
తను ఆడుకుంటూ తింటాడు. పైన అస్సలు తినడండి ఇంట్లో. బయటకు కిందికి తీసుకొచ్చి అటు ఇటు బండ్లు వచ్చే పోయేటినన్నీ చూసుకుంటూ తింటాడండి. కార్లు చూపిస్తే తింటాడు. చాలాసేపు అయిందండి కింద అటు ఇటు ఆడుకుంటూ తినిపెట్టిన, ఆడిపించుకుంటూ తినిపెట్టిన అండి. చాలా అల్లరి చేస్తాడు. కాసేపు తిన్నాక ఇక అస్సలు తినడండి. నోట్లో పెట్టిన కొద్దీ బయటకే ఊసేస్తాడు. చాలా కష్టము చిన్నపిల్లల్ని మేనేజ్ చేయడము. అస్సలు తినడు. కొంచెం ఫన్నీగా ఉంటుంది. ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టినా కదా వీడియో. లక్కీ అక్కడ డ్యాన్స్ చేస్తున్నాడు బయట. ఇప్పుడు పీర్ల పండుగ కదండి వస్తుంది. ఆడ పెద్ద పులి వేషాలు వేసి అక్కడ డప్పుల సౌండ్ వస్తుంది, వచ్చినట్టున్నారు వాళ్ళు. ఆ సౌండ్కి లక్కీ డ్యాన్స్ చేస్తున్నాడు. ఇక కాసేపు అలాగే కింద కాసేపు అట్లనే ఉన్నామండి, తినిపించాను. కాసేపు తిన్నాక ఇక తిననని మారం చేశాడు. నోట్లో పెట్టిన కొద్దీ బయటకే ఊసేశాడు. అంతలోపు ఒక కుక్క వచ్చింది అక్కడికి. దాన్ని కూడా కొంచెం వేసుకుంటా లక్కీకి తినిపించానండి. దాన్ని చూసుకుంటా ఇంకా 3-4 బుక్కలు తిన్నాడు. బుక్కలు అంటే తెలంగాణలో ముద్దలు అని అర్థం అనండి, ఏమో అనుకునేరు మళ్ళీ. 3-4 బుక్కలు తిన్నాడంటే 3-4 ముద్దలు తిన్నాడు. ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కదండి, అందుకే వీడియో కొంచెం ఫన్నీగా ఉంది. నేను నడవడం, లక్కీ చూడండి ఎలా నడుస్తున్నాడు. ఇక పైకి వెళ్దామని లిఫ్ట్ కాడికి వచ్చాడండి. అసలు కింద ఉండలేదు, వెళ్దాం వెళ్దాం అని అన్నాడు. పైకి తీసుకొని వెళ్ళాను. ఇంకా కిందికి తీసుకువెళ్ళకంటే ముందే వాషింగ్ మిషన్లో బట్టలు వేసానండి. ఇంకాస్త టైం ఉంది. ఏం చేయాలో తెలియక లక్కీని కాసేపు పడుకోబెట్టాను. పడుకున్నాడు. తర్వాత మిషన్ బట్టలు అయిపోయినాక ఆరవేసానండి బయటకి తీసుకెళ్ళి. నేను కూడా కాసేపు పడుకున్నానండి. పడుకొని లేచాక మా అత్తమ్మకి నాకు ఇద్దరికి టీ పెట్టుకున్నామండి. ఫస్ట్ అయితే పొయ్యి తుడుస్తున్నాను. ఇక్కడ కాస్త డిస్టర్బెన్స్గా ఉందండి, ఏమనుకోవద్దు. టీలో అల్లం వేసానండి సాయంత్రము. మార్నింగ్ అయితే నార్మల్గానే చేస్తానండి, మా ఆయనకు అల్లం టీ నచ్చదు. సాయంత్రము నాకు మా అత్తమ్మకు ఇద్దరికి కాబట్టి అల్లం వేసుకుని చేశానండి టీ. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇంకా ఎలా తీయాలో వీడియోస్ ఏమన్నా సలహాలు ఉంటే ఇవ్వండి. ఇదే అండి నా మార్నింగ్ టు ఈవినింగ్ మా అబ్బాయి లక్కీతో ఎలా స్పెండ్ చేస్తానన్నది వీడియో. ఒక పక్క టీ అవుతుండగా సాయంత్రము కాస్త గిన్నెలు ఉంటే వాటిని తోమానండి. రైస్ మధ్యాహ్నం వండిన రైస్ ఉంటే దాన్ని తీసి పక్కకు వేరే గిన్నెలో పెట్టి అవే గిన్నెలు కడిగానండి. ఒక పక్క టీ పెట్టాను, అది అవుతుంది. వీడియోలో లైవ్లో మాట్లాడుకుంటా చేయాలని ఉంది, కాకపోతే కాస్త భయం అనిపిస్తుంది, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. కొంచెం అలవాటైన కొద్దీ వాయిస్ ఓవరే కాకుండా వీడియోలో కూడా మాట్లాడడానికి ట్రై చేస్తాను.
ఒక పక్క ఛాయ్ పెట్టాను, ఇటు గిన్నెలు త్వర త్వరగా గిన్నెలు కడుగుతున్నానండి. అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. ఇడికే వీడియో లెంత్ ఎక్కువైపోయిందండి. అండ్ మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా తీసాను కదా, అందుకే వీడియో లెంత్ బాగా అయిపోయింది. ఇక్కడ మా బాబు వచ్చి ఊకే డోర్లు కబోర్డ్స్ డోర్లు ఓపెన్ చేస్తాడండి. నాకేమో ఇక్కడ దెబ్బ తగిలించుకుంటాడు అని భయం వేస్తుంది. తను చెప్తేనేమో వినడు. గిన్నెలు త్వర త్వరగా కడిగేసి మా అత్తమ్మకు టీ తాగుదామని చెప్పానండి. తను వస్తుంది, అక్కడ కూర్చున్నది. లక్కీని తీసుకొని వెళ్ళమని చెప్పాను. లేకపోతే నన్ను ఇక్కడ గిన్నెలు కడగనివ్వడండి, అల్లరి చేస్తాడు, వచ్చి కాళ్ళలోనే మెదులుతాడు, అప్పుడప్పుడు కొరుకుతాడండి. ఇంకా భయం వేస్తుంది, కోపం వస్తుంది ఇంకా. కానీ చిన్నోడు కదండి, తెలియదు. గిన్నెలు తోముడయింది, టీ పోస్తున్నాను నాకు మా అత్తమ్మకు. అత్తమ్మ గ్లాసులనే తాగుతానంటదండి, కప్లో వద్దంటది. అందుకే గ్లాసులో పోసాను ఆమెకి. ఇక్కడ లక్కీ నడిపిస్తుంది. అంతే అండి ఇక వీడియో. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు a day in my life చేశానండి మా బాబుతో. ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చాలాసార్లు అంటున్నానని ఏమనుకోవద్దండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye.